Clearance sale. అవును గాయస్, మీరు విన్నది కరెక్టే. ఈ షాప్ క్లియరెన్స్ సేల్ చేస్తున్నారు. అందుకోసమే ఇక్కడ మంచి బ్రాండెడ్ డ్రెస్సెస్ పైన బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఆఫర్స్ ఏంటో చెప్తాను, షాప్ అయితే గుర్తుపెట్టుకోండి. Jeans pant shirt combo eight fifty, cotton pant shirt combo just seven fifty. ఈ కాంబోలో ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి థర్టీ సిక్స్ సైజ్ వరకు అవైలబుల్ లో ఉన్నాయి. Boys combo just six hundred. Boys అంటే ఐదేండ్ల పిల్లల దగ్గర నుంచి పదహైదేండ్ల పిల్లల వరకు. బాయ్స్ కాంబోలో థర్టీ సైజ్ నుంచి థర్టీ ఎయిట్ సైజ్ వరకు అవైలబుల్ లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ త్రీ బ్రాండెడ్ షర్ట్స్ వచ్చేసి జస్ట్ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఇందులో సైజెస్ వచ్చేసి ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఇవన్నీ అవైలబుల్ లో ఉంటాయి. Three cotton pant twelve hundred rupees. Sizes వచ్చేసి twenty eight to thirty six వరకు. Three jeans pants just fifteen hundred. ఇందులో సైజెస్ వచ్చేసి twenty eight to thirty six వరకు అవైలబుల్ లో ఉంటాయి. మరి ఇంత బ్రాండెడ్ ఆఫర్స్ అన్ని మీరు ఉపయోగించుకోవాలనుకుంటే స్టాక్ అయిపోయే లోపలే వెంటనే వచ్చేసేయండి స్టైల్ స్టేటస్ కి. మన గుంతకల్లో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి వన్ టౌన్ కి వెళ్లే దారిలో రైట్ సైడ్ లో కార్నర్ లోనే ఉంటుంది స్టైల్ స్టేటస్.